బీసీ రిజర్వేషన్ బిల్లుకి సంబంధించి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ దగ్గర బిల్లు ఆగిపోయింది అంటుంది, ఇంకోవైపు ఏమో భారతీయ జనతా పార్టీ దీంట్లో మీరు ముస్లిమ్స్కి కల్పించాలనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నిజంగా ప్రజలకు కావాల్సింది ఏంటి? మీరు పార్లమెంట్లో డిస్కషన్ పెట్టి దీంట్లో మీరు ఏం చేయదలుచుకుంటున్నారు, లేదా భారతీయ జనతా పార్టీ దీంట్లో మీరు ఏం ఉండొద్దు అని అనుకుంటున్నారు? మీరు ఒక మంచి డిబేట్ పెడితే కదా ప్రజలకి తెలిసి వచ్చేది ఎవరు ఏం చేయాలనుకుంటున్నారు. కానీ అది చేయడానికి మీరు ముందు రావట్లేదే. మీరేమో ఒకవైపు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా వైపు తోస్తుంది, భారతీయ జనతా పార్టీ ఏమో కాంగ్రెస్ వైపు తోస్తుంది. ఓడిపోయేది ఎవరు ప్రజలు గమనించాలి. ఇక్కడ ఓడిపోయేది మీరు మేమే కదా, ప్రజలే కదా, తెలంగాణ ప్రజలే కదా. మీరు రాజకీయాలు చేసుకోవడానికి అంతమంది జనాభా సంఖ్య ఉన్న బీసీల సెంటిమెంట్స్ని, ఎమోషన్ని మీరు లేపి దాంతో ఆడుకొని మళ్ళీ ఊరికే మీరు పొలిటికల్ గెయిన్ కోసం మన ముఖ్యమంత్రి గారు అంటారు రాహుల్ గాంధీ గారికి వ్యతిరేకంగా ఎవరు ఎవరైనా వెళ్ళినా అది మరణ శాసనం అని అంటారు. ఎందుకు ఇలాంటి భాషలం ఎందుకు? మీరు ఒక మంచి చేయాలనుకున్నప్పుడు దాన్ని మీరు అందరు దగ్గర తీసుకెళ్లి అందరితో మాట్లాడి చేయాల్సింది పోయి ఒకరినొకరిని మీరు రెచ్చగొట్టే పదాలు ఎందుకు మాట్లాడుతున్నారు? కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు ఈ పనులు మీరు మానుకొని ప్రజలని, అపోజిషన్ పార్టీలను అన్నింటినీ దగ్గర తీసుకెళ్లి కూర్చొని మాట్లాడి మీరు దీనికి ఒక సొల్యూషన్ తేవాలి.